హాయ్ అండి, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి గోబీ మంచూరియా అండి. గోబీ మంచూరియా అంటే అందరికీ తెలుసు, కానీ నేను ఎలా చేస్తానో చూడండి. ఖాళీ గిన్నె తీసుకోవాలండి. దీంట్లోనే మనకు మంచూరియాలోకి సరిపడా కారం, ఉప్పు, మసాలా, మనం ఇంట్లో చేసుకునే దానికి కలర్స్ వేయడం ఉండదు కాబట్టి ఆరోగ్యానికి హానికరం ఏం కాదు. మంచూరియాలు హానికరం అని అంటారు కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు దీంట్లోనే నిమ్మకాయ పిండుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇంకొక ముక్క కూడా పిండుకోవాలండి. ఇప్పుడు దీంట్లో గోబీ వేసుకోవాలండి. మొత్తం గోబీకి ఈ కారం మిక్చర్ని మిక్స్ చేసుకున్నాం కదా, కారం, ఉప్పు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పట్టించాలి. బయట ఫంక్షన్లలో చేసినట్టే వస్తుందండి మనకి ఇంట్లో కూడా మంచిగా వస్తుంది.
ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. బాగా ఏం పట్టదు, కొంచెమే పడుతుంది. కలుపుతుంటేనే స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. మూకుల్లో నూనె పోసుకోవాలండి. ఇది కొంచెం మనకు కొంచెం నానింది కదా, ఇది వేసుకోవడమే అండి. ఇంకా ఇట్లనే ఉండాలండి, ఇట్లయితేనే మనకు మంచిగా వస్తుంది. క్యాబేజీ క్యాలీఫ్లవర్ తినని పిల్లలకు ఇది పెట్టాలి, వద్దనకుండా తింటారు. మరీ పెద్ద మంట మీద కాకుండా కొంచెం చిన్నగా మంట మీడియం పెట్టుకోవాలండి. మీడియం పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వేసుకోవాలండి గోబీ మంచూరియా. ఇంకా తీసానండి రెండు వాయిలు. రెండు వాయిలు తీసేదాకా నేను వీడియో తీసుకుంటుంటే ఇంత లెంత్ అయిందమ్మా అని అంటారు అని నేనే చేసేసా.
అది అవుతుందండి. ఇక చూడండి, గోబీ మంచూరియా, కరకరలాడే గోబీ మంచూరియా తయారు చెయ్యండి. చూడండి, బయట తెచ్చుకుంటే కలర్స్ గిన ఉంటాయి కదా, ఇట్లా చేసుకొని తినండి, బాగుంటుంది. సరేనండి, ఉంటానండి.